బిగ్ BreakingNews చూస్తున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పరిధిలోని జ్యోతినగర్ ప్రాంతంలో ఉన్న మహాత్మా గాంధీ జ్యోతిబాపులే గురుకుల పాఠశాల నుంచి ఇద్దరు 7వ తరగతి విద్యార్థులు అదృశ్యమవడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. పాఠశాల సిబ్బంది, పోలీసులు సకాలంలో స్పందించడం లేదని, కనీస భద్రతా చర్యలు లేవని కుటుంబ సభ్యులు, విద్యార్థి సంఘం నాయకులు మండిపడుతున్నారు. కుటుంబ సభ్యులు ఇప్పటికే స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ స్పందించడం లేదంటూ విద్యార్థి సంఘం నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కనీస బాధ్యత లేకుండా తాళాలు వేసుకొని మేము వచ్చి పార్టీ వెళ్ళిపోయారు. స్కూలు కమ్ హాస్టల్ అని చెప్పేసి అని ఇక్కడ జ్యోతినగర్ లో ఇక్కడ జయా కాలేజీ లీజు తీసుకొని దీంట్లో నడిపిస్తున్నారు ప్రభుత్వం వారు. కానీ రాత్రి అనివార్య కారణాల వల్ల ఒక ఇద్దరు పిల్లలు మిస్ అయ్యారు. మహిళలు ముక్కుపచ్చలారిన విద్యార్థులు మిస్ అయ్యారు. 7th class చదువుతున్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు 7 గంటలు అవుతున్నా కూడా, సమయం 11 అవుతున్నా కూడా రాత్రి వాచ్మెన్ ఇక్కడ కనీస బాధ్యత లేకుండా తాళాలు వేసుకొని మేము వచ్చి పార్టీ తరఫు నుంచి వచ్చి కూడా మేము ఇక్కడ 4 గంటల నుంచి ఇక్కడ గేట్ ఎదురు కూడా మేము పెట్టేయించినా కూడా కనీసం ఎవరు కూడా సమాధానం చెప్పే పరిస్థితి లేదు. గేట్ వేసుకుని తీసే పరిస్థితి లేదు. నిన్న హాలిడే స్టూడెంట్స్ వస్తే వాళ్ళని తిరిగి రిటర్న్ పంపిస్తున్నారు. కానీ పోలీసు కూడా రాలేదు. పేరెంట్స్ వచ్చినా కూడా పేరెంట్స్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసు వారు ఇంతవరకు రాలేదు. ఈ పాల్వంచలో ప్రభుత్వం ఉందా, గవర్నమెంట్ పనిచేస్తుందా లేదా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు.